హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ ఏంటంటే, Andhra Pradesh లో ఎమ్మెల్యేలుగా ఉన్న కూటమి ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, రైట్ డిప్యూటీ స్పీకర్ కానివ్వండి అండ్ స్పీకర్ కానివ్వండి, నిన్నటి నుంచి కొంత స్పోర్ట్స్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళు వాళ్ళుగా స్పోర్ట్స్ ఆడుకున్నారు. Andhra Pradesh కి ఏదో గత 9 నెలల పరిపాలనలో 6 గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేసి, డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేసి, రాజధాని పూర్తి చేసేసి, పోలవరం పూర్తి చేసేసేసి, కడప స్టీల్ ప్లాంట్ తీసుకొచ్చేసి, కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులన్నీ తీసుకొచ్చేసి, కేంద్రం నుంచి విభజన చట్టం ద్వారా రావాల్సినటువంటి అన్ని విభజన చట్టం ద్వారా రావాల్సినటువంటి అన్ని రాష్ట్రానికి తీసుకొచ్చేసినట్టు నిన్న గేమ్స్ ఆడారు. ఈరోజు అయితే మరీ దారుణంగా ఇంకో 10 అడుగులు కిందికి దిగి ప్రజాప్రతినిధులు అని మర్చిపోయి నాటకాలు వేసుకునే స్థాయికి వచ్చారు. జనరల్గా ఇవి స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు, కాలేజ్లో ఉండే స్టూడెంట్స్ వాళ్ళు ఇలా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఏమన్నా పెట్టుకుంటే అక్కడికి వెళ్ళి గెస్టులుగా వెళ్ళి వాళ్ళని వాళ్ళ యొక్క పెర్ఫార్మెన్సులు చూసి అభినందించాల్సింది పోయి, అభినందించి గౌరవప్రదంగా పెద్దతనాన్ని కాపాడుకోవాల్సిన వీళ్ళే రచ్చబండెక్కి వీధుల్లో నాటకాలు వేస్తున్నారంటే Andhra Pradesh లో ఎంత బాధ్యత రాహిత్యమైన వాళ్ళని ముఖ్యమంత్రి దగ్గర నుంచి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ దగ్గర నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలందరూ ఎంత బాధ్యత రాహిత్యమైన వాళ్ళు ఉన్నారో చూడండి. Andhra Pradesh కి ఇప్పటికీ వీళ్ళు వచ్చి మోసపూరితమైన 6 గ్యారెంటీలు అని చెప్పి అధికారంలోకి వచ్చారు. వీళ్ళు ఒక్క గ్యారెంటీ ఇంప్లిమెంట్ చేసి మిగిలిన ఒక గ్యారెంటీల గురించి మాట్లాడే పరిస్థితి లేదు. ఇదిగో మొదటి సంతకం డిఎస్సి అన్నారు. ఈ రోజుకి డిఎస్సి నోటిఫికేషన్ ఎక్కడ స్ట్రక్ అయిందో ఎవరికి చెప్పని పరిస్థితి. 5 సంవత్సరాలకి 20 లక్షల ఉద్యోగాలు అన్నారు. ఈ రోజుకి 20 ఉద్యోగాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి. మహిళలకు ఇచ్చినటువంటి హామీల్లో ఒక్క హామీ నెరవేర్చినటువంటి పరిస్థితి. ఇవన్నీ చేయకపోగా కేంద్రం నుంచి రావాల్సినటువంటి రెవెన్యూ ప్రాపర్గా రావట్లే. Andhra Pradesh లో రెవెన్యూ జనరేషన్ లేదు. Andhra Pradesh ఎకానమీ నెగటివ్ టెరిటరీలోకి వెళ్తుందని ఆంధ్రప్రదేశ్ ఎకనామిక్ సర్వే చెప్తుంది. వీటి మీద దృష్టి సారించాల్సింది పోయి, రాజధాని కట్టాల్సింది పోయి, పోలవరం కట్టాల్సింది పోయి, ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు అందరూ అక్కడ కూర్చొని నాటకాలు వేసుకుంటున్నారంటే వీళ్ళ నాటకాలు వేసుకునేదానికి వీళ్ళని ప్రజాప్రతినిధులు చేసి ఓట్లేసి ప్రజాప్రతినిధులు చేశారా? చట్టసభల్లో చట్టాలు చేసేదానికి చేశారా? గ్రామాల్లో అభివృద్ధి చేసేదానికి వీళ్ళు ఎమ్మెల్యేలను మంత్రులు చేసి వీళ్ళ ప్రభుత్వాన్ని ఏర్పరిచారా? లేకపోతే ఇలా నాటకాలు వేసుకునేదానికి వీళ్ళని మంత్రులు చేస్తే నాకు అర్థం కాని పరిస్థితి అసలు. నాకు తెలిసి దేశ రాజకీయ చరిత్రలో ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఫర్ that matter పార్లమెంట్లో ఉన్నటువంటి ఎంపీలు కానివ్వండి, ఈ స్థాయికి దిగజారి నాటకాలు వేసింది నేనైతే ఇప్పటి వరకు నాకు తెలిసి ఎక్కడ చూడలేదు నేను. అంటే రాష్ట్రంలో ఒక డైవర్ట్ politics ఎలా జరుగుతున్నాయో చూడండి. అండ్ ప్రజలు దీన్ని ఆస్వాదిస్తున్నారేమో అనిపిస్తుంది నాకు. నిజంగా ప్రజలు భయం కానీ వీళ్ళని సృష్టించగలిగితే వీళ్ళు ఇలా నాటకాలు వేసే స్థాయికి దిగజారకుండా ప్రజల కోసం పనిచేసేవాళ్ళు, రాష్ట్రం కోసం పనిచేసేవాళ్ళు. అండ్ అక్కడ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు చెప్పేటువంటి మాట, నా జీవితంలో ఎప్పుడు ఇంత నవ్వలేదు నేను, ఇంకా ఎంటర్టైన్మెంట్ ఇంకా పెంచుకుంటూ పోతే ఆహ్లాదకరంగా ఉండి ఆరోగ్య సమస్యలు తగ్గి హెల్త్ బడ్జెట్ తగ్గించి ఎంటర్టైన్మెంట్ బడ్జెట్ పెంచాలని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అంటే ఎంత బాధ్యతారాహిత్యమైన మాట చూడండి. ఎక్కడో స్కూల్స్లో కాలేజీలో పిల్లలు వేసుకునే పెర్ఫార్మెన్స్ని తీసుకొని మంత్రులు, ఎమ్మెల్యేలు, డిప్యూటీ స్పీకర్ దగ్గర నుంచి ఆ స్థాయి వ్యక్తులు ఇలా నాటకాలు వేస్తున్నారంటే సమాజానికి ఏ రకమైన మెసేజ్ పంపుతున్నారు వీళ్ళు? అభివృద్ధి పట్ల వీళ్ళకు ఉన్నటువంటి అభిప్రాయం ఎలాంటిది? చట్టాల పట్ల వీళ్ళకున్నటువంటి అభిప్రాయం ఎలాంటిది? అంటే వీళ్ళు మేము ఏదోలా బీజేపీని అడ్డం పెట్టుకుని గెలిచేసాం, మేము ఏం చేసినా సాగుద్ది అని బరి తెగించి ఈరోజు ఈ పని చేశారు వీళ్ళు. బరి తెగింపు. నాకు వీళ్ళ నాటకాలు, వీళ్ళ స్పోర్ట్స్ పెర్ఫార్మెన్స్లు, sports okay to some extent, కానీ ఈ రకంగా నాటకాలు వేసుకుంటున్నారు. ఒకరోజు స్పోర్ట్స్, ఇంకో రోజు నాటకాలు వేసుకుంటున్నారంటే వీళ్ళల్లో ఖచ్చితంగా 164 సీట్లు మాకు వచ్చాయి, మళ్ళీ మమ్మల్ని ఓడించలేరు ప్రజలు, ఎట్లన్నా మేము ఎన్ని మోసాలు చెప్పినా, 6 గ్యారంటీలు అని చెప్పి వాటిని ఇంప్లిమెంట్ చేయకపోయినా ప్రజలు మా వైపు తిరగబడట్లేదు, మా మీద తిరగబడట్లేదు, మేము మళ్ళీ గెలుస్తామనే ఒక అహంకారంతో ప్రజల్ని గ్రాంటెడ్గా తీసుకుని బరి తెగించి వీళ్ళు నాటకాలు వేసుకుంటున్నారు. అండ్ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతా, మనం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలందరూ మళ్ళీ గెలవాలా, గుజరాత్లో 5 సార్లు బీజేపీ ప్రభుత్వం గెలిచింది, కేంద్రంలో మోదీ మూడోసారి ప్రధాని అయ్యాడు, మనం ఎందుకు గెలవమని చెప్తున్నారంటే ఏంటా భరోసా? మీరు ఏం చేశారని మళ్ళీ మళ్ళీ గెలుస్తారు? 6 గ్యారంటీలో ఒక గ్యారంటీ ఇంప్లిమెంట్ చేశారు, 5 గ్యారంటీల సంగతి ఎక్కడుందో తెలియదు. మిగిలిన మీరు ఇచ్చినట్టు 400 హామీలో 4 హామీలు ఇంప్లిమెంట్ చేయాలా? ఇదిగో డిఎస్సి మీద మొదటి సంతకం అని ఈ రోజుకి ఇవ్వాలా? వాలంటీర్లు పొట్టగొట్టేశారు, ప్రభుత్వ ఉద్యోగులకు 1వ తారీఖు జీతాలు ఇవ్వట్లేదు, దానికి తోడు ఉద్యోగుల్ని వివిధ రకాల సర్వేలతో టార్చర్ పెట్టే పని చేస్తున్నారు. మీరు ఏం చేశారని మళ్ళీ మళ్ళీ గెలిపించాలి మిమ్మల్ని? మీరు ఇచ్చినటువంటి ఏ హామీని నిలబెట్టుకున్నారు మళ్ళీ ఈ కూటమి పార్టీలకు ఓట్లు వేయాలి జనాలు? అంటే వీళ్ళు ప్రజల్ని చాలా గ్రాంటెడ్గా తీసుకున్నారు మాత్రం చాలా చాలా ప్రస్ఫుటంగా అర్థమవుతుంది. And deputy chief minister Pawan Kalyan గారు మాట్లాడుతూ, ఒక బలమైన నాయకుడు, ఎప్పుడు గుంభనంగా ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారు నవ్వడం ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ కల్చరల్ యాక్టివిటీస్లో. సో ఈ సమన్వయంతో ముందుకెళ్ళి మళ్ళీ మళ్ళీ మనం గెలవాలని చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ ఇంకో మాట pawankalyan గారు చెప్పింది ఏంటంటే, నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో నాకు ఒక 15 సంవత్సరాలు పనిచేయడం చాలా ఆనందంగా ఉంది, నేను చాలా ఇష్టంగా పనిచేస్తానని చెప్పే పనిచేశారు. అఫ్కోర్స్ బీజేపీతో tdpతో పొత్తులు లేకపోతే ఆయన ఎమ్మెల్యే కాలేడు, డిప్యూటీ సీఎం కాలేడు. కాబట్టి డెఫినెట్గా వీళ్ళ నాయకత్వంలో ఆయన పనిచేయాల్సిన ఆవశ్యకత, అవసరం రెండు ఉన్నాయి. కాబట్టి ఆయన బీజేపీని tdpని పొగడాల్సిన అవసరం, ఆవశ్యకత రెండు ఏర్పడి ఉన్నాయి అక్కడ. తర్వాత డిప్యూటీ సీఎం గారు మాట్లాడిన ప్రతి మాట నేను ఆయన ఏదో అన్ని చూసి న్యాచురల్గా మాట్లాడతాడేమో అనుకున్నాను, కానీ రాసుకొచ్చిన స్క్రిప్ట్ చూసి చదవటం మొదలెట్టారు. అంటే ఎంత ఇనార్గానిక్గా ఉన్నారో చూడండి. ఆర్గానిక్గా మాట్లాడాల్సిన దగ్గర కూడా అక్కడ తన ముందు జరిగినటువంటి పెర్ఫార్మెన్స్ల గురించి కూడా మాట్లాడాల్సిన వ్యక్తి అక్కడ కూడా పేపర్లో రాసుకొచ్చిన చదువుతున్నాడంటే అంటే ఇతనుకున్నటువంటి సబ్జెక్ట్ ఏ పాటిదో చూడండి మీరు. తర్వాత డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతూ, ఎమ్మెల్యేలు ప్రజా సమస్య నాకు సారీ డిప్యూటీ సీఎం కాదు, నాకు అనిపించింది వీళ్ళ ఈ స్కిట్స్ వీళ్ళ పెర్ఫార్మెన్స్లు అన్నీ చూసిన తర్వాత ప్రజలు వీళ్ళ కోట్లేసింది ప్రజల సమస్యలు తీర్చేదానికా లేకపోతే గెలిచిన తర్వాత వీళ్ళు ఆడంబరంగా ఆటలు ఆడుకునేదానికా అర్థం కాని పరిస్థితి. నిజంగా చెప్తున్నాను, నాకు తెలిసి దేశ రాజకీయాల్లో ఎమ్మెల్యేలు ఈ స్థాయికి దిగజారి ఓటును ఇలా నాటకాలు వేయటం నేను ఎక్కడా చూడలేదు. నాకు తెలిసి andhrapradesh ప్రజలు పార్టీలుగా విడిపోవడం వల్ల గ్రాంటెడ్గా తీసుకున్న వీళ్ళు మూడు పార్టీలు కలిసి ఎలాగూ మనం మళ్ళీ మళ్ళీ గెలుస్తామని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఈ రకంగా బరి తెగించేదానికి దిగజారారు వీళ్ళు. ఇంకోటి ఇక్కడ చూడాల్సింది ఏంటంటే వీళ్ళు ఈ రకంగా ఇలా నాటకాలు వేసుకుంటూ ముందుకెళ్తే రాష్ట్రం అభివృద్ధి కాదు. రాష్ట్రానికి చట్టాలు కావాలి, నాటకాలు వేసేవాళ్ళు కాదు. చట్టాలు, బలమైన చట్టాలు చేసేవాళ్ళు కావాలా, ఇన్వెస్ట్మెంట్స్ అట్రాక్ట్ చేసేవాళ్ళు కావాలా. పక్క రాష్ట్రాలు చూడండి, తమిళనాడు 2030 కల్లా $1 ట్రిలియన్ ఎకానమీ అంటుంది. Telangana 2030 34 కల్లా 34 35 కల్లా $1 ట్రిలియన్ ఎకానమీ అంటుంది. కర్ణాటక వచ్చేసి 2032 కల్లా $1 ట్రిలియన్ ఎకానమీ అంటుంది. ఇలా రాష్ట్రాలు ఆర్థికంగా అభివృద్ధి పరంగా పోటీ పడుకుంటూ ముందుకెళ్తే మనోళ్ళేమో నాటకాలు వేసుకునే పరిస్థితులు కూర్చున్నారు. ఎంత దౌర్భాగ్యం! పక్క రాష్ట్రాల్లో ఏం జరుగుతుందో గ్రహించి వాటిని అనుగుణంగా మనం ఎలా కంపీట్ అవ్వాలనే ఆలోచన వదిలేసి వీళ్ళు డయాస్లు వేసుకొని స్టేజ్ డ్రామాలు వేస్తున్నారు, గేమ్స్ ఆడుకుంటున్నారంటే వీళ్ళు ప్రజాప్రతినిధులా లేకపోతే డ్రామా ఆర్టిస్టులా అర్థం కాని పరిస్థితి నాకు. వీళ్ళు రాబోయే తరాలకి ఎలాంటి ఎగ్జాంపుల్స్ని సెట్ చేస్తున్నారో చూడండి. నాకు తెలిసి ysrcp 2019 2024 మధ్యకాలంలో వాళ్ళు 151 థంపింగ్ మెజారిటీతో సింగిల్ పార్టీగా గెలిచింది. కానీ వాళ్ళు ఇంత బరి తెగించి నాటకాలు వేయలా, బరి తెగించి నాటకాలు వేయలా. నాటకాలు వేసుకునే దానికి ఆ కళాకారులు బృందం వేరే ఉంటుంది, సినిమా వాళ్ళు ఉన్నారు. ఎమ్మెల్యేలు రా నాయన, మీరు మంత్రులు, మీరు చాలా రోల్ మోడల్ పర్సన్స్, ఎగ్జాంపులరీగా ఉండాలి. మిమ్మల్ని చూసి సమాజం సన్మార్గంలో నడవాల్సింది పోయి మీరే నాటకాలు వేస్తూ ఉంటే ప్రజలకి ఓటర్లకి ఎలాంటి సందేశం ఇస్తున్నారు మీరు? వీళ్ళు చాలా క్లియర్గా చాలా క్యాలిక్యులేటెడ్గా డైవర్షన్ politics చేస్తున్నారు. 6 గ్యారెంటీల అంశం అవనివ్వండి, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవనివ్వండి, ఉద్యోగులకి జీతాలు ఇవ్వకపోవడం అవనివ్వండి, ఉద్యోగుల్ని పని భారంతో టార్చర్ పెట్టే విధానాలు అవనివ్వండి, కేంద్రం నుంచి రావాల్సినవి తీసుకురాకుండా ఉండటం అవనివ్వండి, రాష్ట్రానికి పెట్టుబడులు రాకపోవడం అవనివ్వండి, వీటన్నిటి నుంచి ప్రజల అటెన్షన్ని డైవర్ట్ చేయాలంటే మనం ఏదో నాటకం ఆడాలి కాబట్టి ఇలాంటి నాటకాలు ఆడే ప్రయత్నం చేస్తున్నారు. ఎవ్రీ మంత్లో ఏదో ఒక ఈవెంట్ పెట్టుకుంటున్నారు. Last time NTR trust related activity ఏదో పెట్టుకున్నారు. అంతకుముందు స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ అని ఇంకో యాక్టివిటీ పెట్టుకున్నారు. యాక్టివిటీస్తో ఈ నడుస్తుంది తప్ప ఈ గవర్నమెంట్, ఈవెంట్ మేనేజ్మెంట్ జరుగుతున్నది తప్ప ఈ గవర్నమెంట్లో రాష్ట్రానికి కావాల్సినటువంటి బలమైన పాలసీస్ మాత్రం andhrapradesh లెజిస్లేషన్లో లెజిస్లేటివ్ అసెంబ్లీలో జరగట్లేదు. andhrapradesh రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లేదానికి చట్టాలు చేయట్లేదు. ఆ దిశగా కూటమి ప్రభుత్వం అడుగులేయట్లేదు. వీళ్ళ అటెన్షన్ అంతా How to divert the focus of the Andhra Pradesh people. పక్క రాష్ట్రాల్లో $1 ట్రిలియన్ ఏ రాష్ట్రం ఏ టైంలోకి వెళ్తుందనే అటెన్షన్ సైడ్కి వెళ్లకుండా వీళ్ళే నాటకాలు వేసుకుంటూ ప్రజల్ని కంప్లీట్గా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల రాష్ట్రానికి 2014 2019 మధ్యకాలంలో chandrababunaidu గారు చేసిన ద్రోహం దానికి రెండు మూడింతలు ఎక్కువ ద్రోహం చేయబోతున్నాడు ఇప్పుడు. అప్పుడు ఒక 5 సంవత్సరాలు, ఇప్పుడు ఒక 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు రాష్ట్రానికి ఒక తీరని ద్రోహం చేస్తున్నారు. పాలసీ పెరాలసిస్లోకి andhrapradesh రాష్ట్రాన్ని తీసుకెళ్ళి. Thank you.